Hi, hello, welcome to our channel. So game changer నుంచి టీజర్ రాలేదైతే బాధాకరమైన విషయం. ఎందుకంటే ram charan గారి ఫ్యాన్స్ ఆఫ్టర్ 3 years తర్వాత ఆయన స్క్రీన్ మీద ఎప్పుడు చూడాలా అని చెప్పి ఒక యుద్ధమే చేస్తున్నారు. బట్ ఇందులో కూడా ఒక హ్యాపీ న్యూస్ ఏంటంటే కరెక్ట్ గా థర్డ్ సింగిల్ అదే రోజు రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారు టీమ్ అని చెప్పేసి. సో బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ సాంగ్ కానీ అంతా రెడీగా ఉంది. ఒక మెలోడీ సాంగ్ తో మేము ముందుకు రాబోతున్నామని ఆ టీజర్ లో అయితే ఒక మంచి న్యూస్. అంటే గిల్లినట్టే గిచ్చి మళ్ళీ దాని మీద ఆయింట్మెంట్ పూసినట్టు చేశారు thaman గారు. సో సాంగ్ ఎలా ఉండబోతుంది అన్నది మీ హోప్.
అంటే టీజర్ రాకపోతే ఫీల్ అవ్వద్దు గైస్ అని చెప్పేసి పెట్టాడు. అది వస్తుందో రాలేదని కూడా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. పోనీ అది చెప్పేసినా సరే అరే వస్తుంది అని అంటే ఆనందపడతాం, రాదు అని అంటే బాధపడతాం. ఆ బాధ ఒకటో 2-3 రోజులు ఉంటుంది, తర్వాత పోతుంది. అసలు కన్ఫ్యూజన్ స్టేట్లో పెట్టి అవన్నీ పక్కన పెడితే సాంగ్ అయితే వచ్చేస్తుంది. అదైతే కన్ఫామ్గా చెప్పేశారు. అక్టోబర్ 30th అంటే ఈ మంత్ ఎండ్కి సాంగ్ వచ్చేస్తుంది. సో ముఖ్యంగా ఆ సాంగ్ గురించి మాట్లాడాలి అని అంటే మొన్నటి వరకు మనం ఏమనుకున్నాం, ram charan అంజలి ఆ ఫ్లాష్ బ్యాక్ అప్పన్న సాంగ్ వస్తుందని చెప్పేసి అనుకున్నాం. కాదు, వస్తుంది song.
Year okay
Student character Ram Charan and Kiara Advani వాళ్ళిద్దరి మధ్య ఒక మంచి మెలోడీ సాంగ్.
Kiara Advani
దానికి సాంగ్ లిరిక్ రైటర్ వచ్చేసి రామ్ జోగి శాస్త్రి గారు. ఆయన కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది.
Sastry గారు
అక్టోబర్ మెలోడీ is mine అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో రామ్ జోగి శాస్త్రి గారు ఎంత స్కాలరో ఇప్పుడు ప్రెసెంట్
ఆయన ఎస్ రీసెంట్ చుట్టమల్లే సాంగ్ కూడా అంతే ట్రెండింగ్ అయింది ఆయన లిరికల్ వీడియోలో. అండ్ సెకండ్ పార్ట్ కూడా ఎస్
ఫియర్ సాంగ్ కూడా ఆయనే రాశారు. సో ఆయన మాటల పదును ఎలా ఉంటుందో మనకందరికీ తెలుసు.
మెలోడీలో అయితే ఆయన కొట్టేవాళ్ళు లేరని చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నారు. సో ఇంకా ram charan గారి సాంగ్ ఏ రేంజ్ లో ఉంటుంది అన్నది
రామచ్చ మచ్చతో రచ్చ మొదలైంది game changer. సో ఆ రచ్చ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది ఇప్పుడు ఈ మెలోడీ సాంగ్తో. మెలోడీ సాంగ్ అంటేనే అందరికీ బాగా ఎక్కేస్తుంది. ఈ థర్డ్ సాంగ్ అయితే ఖచ్చితంగా ఏదైతే ఆ హైప్ ఉందో, రామచ్చ మచ్చతో హైప్ వచ్చిందో ఆ హైప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
తీసుకెళ్తాం.
సో ఖచ్చితంగా thaman గారు టీజర్ విషయంలో కొంచెం డిసప్పాయింట్ చేసిన సాంగ్ అయితే పక్కాగా వస్తుందని చెప్పేసి చెప్పేశారు కాబట్టి ఇంకా ఏం చేస్తాం. ఇంకా ఈరోజు డేట్ ఎంత,
ఉన్నదాంతో ఆనందపడాలన్నట్టుంది ram charan గారి ఫ్యాన్స్.
అంతే ఉన్నదంతా ఆనందపడతాం. ఇంకా మాకు తప్పదు ఇది. ప్రమోషన్స్ అయితే మొదలు పెట్టారు, దానికి హ్యాపీ. సాంగ్ లాంచ్ ఒక రేంజ్ లో చేశారు రామచ్చ మచ్చ. ఇప్పుడు ఈ థర్డ్ సాంగ్ లాంచ్ కూడా ఒక రేంజ్ లో చేస్తారు. ఒక 1 వీక్ ముందు నుంచి పోస్టర్లు వదులుతారు, హైప్ ఇస్తారు, ప్రోమో వదులుతారు. సో హ్యాపీ. నాకు తెలిసి ఒక 25th ఈ మంత్ 25th నుంచి హైప్ ఇస్తారు, పోస్టర్ వదులుతారు, ప్రోమో వదులుతారు, దానికి హ్యాపీ. టీజర్ ఒకటి రానందుకు బాధగా ఉంది కానీ సాంగ్ అయితే వస్తుంది కదా మంచిగా. ఆ సాంగ్ లో అయినా సరే ram charan గారిని మంచి లుక్స్ లో చూస్తాం, అది చాలు. ram charan కియారా అద్వానీ పేరు చాలా బాగుంటుంది, పైగా మెలోడీ సాంగ్, చాలా హోప్స్. న్యూజిలాండ్ సాంగ్ అంటున్నారు, బాస్కో సీజర్ కొరియోగ్రఫీ, దానికి చాలా హ్యాపీ.